Hi friends, welcome to Priya's home. ఈరోజు కొరమీను ఫిష్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. తయారీ విధానం ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కొరమీను చేప ముక్కలను పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా కడగాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన చేప ముక్కలను మ్యారినేట్ చేసుకోవడానికి టూ స్పూన్స్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి paste, two spoons salt, half spoon పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, టూ స్పూన్స్ కారం, కొద్దిగా ఆయిల్ వేసి ఇవన్నీ ముక్కకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ ముక్కకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని బౌల్ మీద మూత పెట్టి ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. అరగంట తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొరమీను ఫిష్ని ఒక్కొక్కటి ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఫ్లిప్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టినా కూడా లోపల కంటెంట్ ఉడుకుతుందండి. ముక్క విరగకుండా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై అయిన పీసెస్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కొరమీను ఫిష్ ఫ్రై రెడీ అయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. పప్పు, పప్పుచారు ఇంకా ఏ కర్రీకైనా కాంబినేషన్గా సూపర్గా సెట్ అవుతుంది. ఒక ముద్ద ఎక్కువే తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you.